మెగా ఫ్యామిలీకి ఖచ్చితంగా వారసుడినే ఇవ్వాలి అని నిన్ను చాలా ఏడ్పించాము, మమ్మల్ని క్షమించమ్మా అంటున్నారు నాగబాబు గారు. lavanya tripathi ప్రస్తుతం పండంటి బిడ్డకు జన్మనిచ్చినట్టు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. పెళ్లైన ఏడాదికే ఆమె తల్లి కాబోతున్నట్టు అభిమానులకి తెలియజేసింది. ఆ మధ్య మెగాస్టార్ చిరంజీవి గారు మెగా ఫ్యామిలీకి వారసుడు ఉంటే బావుండు అనే వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ తర్వాత లావణ్య మరియు వరుణ్ ఇద్దరు పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్నట్టు అభిమానులకి ఓ పోస్ట్ ద్వారా క్లారిటీ ఇచ్చారు. మొదట లావణ్య వరుణ్ణి వివాహం చేసుకుంటాను అనుకున్నప్పుడు మాత్రం మెగా ఫ్యామిలీ లావణ్యను తిరస్కరించారు. దీనికి కారణం ఆమె సినీ సెలబ్రిటీ కావడమే. అయితే సినీ సెలబ్రిటీస్ మెగా ఫ్యామిలీకి కోడలుగా మంచిగా ఉండదు అంటూ మెగా ఫ్యామిలీ అంతా తిరస్కరించిన వరుణ్ మాత్రం ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని లావణ్యను వివాహం చేసుకున్నారు. లావణ్య వివాహం చేసుకున్న తర్వాత ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు ఫ్యామిలీ లైఫ్ ని కూడా లీడ్ చేస్తూ ఏడాది తిరగక ముందే గుడ్ న్యూస్ ని తెలియజేసింది. ఇకపోతే ప్రస్తుతం ప్రాణాలకు తెగించి మరి ఆమె బిడ్డకు జన్మనిచ్చినట్టు సోషల్ మీడియాలో వైరల్ కాగా మెగా ఫ్యామిలీ నుండి నాగబాబు గారు వారసుడైనా ఎవరైనా సరే ఇక ఆరోగ్యంగా ఉంటే చాలు అంటూ చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ చెప్పండి.